నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. తెలంగాణ కోసము ప్రాణత్యాగం చేసి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని నిప్పు అంటించుకొని ఒళ్ళంతా మంటల బగబగ కాలిపోతుంటే కూడా జై తెలంగాణ, తెలంగాణ రావాలి, మా తెలంగాణ మాకు కావాలి అని ప్రాణత్యాగం చేసిన వీరుడు, ఉద్యమ వీరుడు, ఉద్యమకారుడు ఆయన ఎవరో కాదు, శ్రీకాంతాచారి. ఆయన ప్రాణత్యాగం చేసినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రకరకాలుగా మాట్లాడారు. హరీష్ రావుకి అగ్గిపెట్టె దొరకలేదా, కేసీఆర్కి గ్యాస్ నూనె దొరకలేదా, కేటీఆర్కి పెట్రోల్ దొరకలేదా అని. అయితే తెలంగాణ వచ్చింది, మా తెలంగాణ రాదేమో, ఈ కాంగ్రెస్ పార్టీ ఇయ్యదేమో, నా ప్రాణత్యాగంతోనైనా ఈ ఉద్యమం ఇంకా నా ఆత్మార్పణ ఉద్యమానికి అగ్గిరవ్వ లెక్క కావాలి, తెలంగాణ రావాలి, నాలాంటి యువకులు ఎంతో మంది నా ఆత్మత్యాగం చూసి ఇంకా పోరాటం చేయాలి, ఫైర్ పెరగాలని చెప్పేసి ఆయన ప్రాణత్యాగం చేస్తే అప్పుడు హెచ్చిన మాటలు మాట్లాడారు. సరే, ఆయన ఎందరో మంది అమరవీరుల త్యాగ ఫలితం, తెలంగాణ ప్రజల ఉద్యమ పోరాట ఫలితం తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం శ్రీకాంతాచారి ఆయన తల్లిని గౌరవించరు, ఎన్నికలలో అవకాశం ఇచ్చారు, అదంతా ఒక పక్కన పెడితే రాజకీయంగా శ్రీకాంతాచారి ఒక అమరవీరుకి ఇవ్వాల్సిన గౌరవంలో ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతిని చాలా ఘనంగా జరిపేవాళ్ళు, ప్రభుత్వం తరపున లేకపోతే ఒక పార్టీ తరపున. మరి మేమే ఇచ్చినాం తెలంగాణ, మేమే ఇచ్చినాం, మేమే తెచ్చినాం, మేమే పోరాడినాం, మేమే బిల్లు చేసినాం అని కథలు చెప్పుకొని సంకలు గుద్దుకుంటారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ఏం చేశారు శ్రీకాంతాచారి? శ్రీకాంతాచారి వర్ధంతి ఏం చేశారు? యాదికి లేదా? అలా తల్లి శంకరమ్మ ఏమంటుందో ఒకసారి వినండి.
శ్రీకాంతాచారి 2009లో చనిపోయి మరి 15వ సంవత్సరం వెళ్ళి 16వ సంవత్సరంలో అడుగు పెట్టబోతుంది. మరి అదే సందర్భంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు శ్రీకాంతాచారి ప్రోగ్రాంకి ప్రతి సంవత్సరం మన నాయిని నరసింహారెడ్డి గారు ఎక్కడున్నారో ఆయన బొంద మీద పువ్వులు మొలవాలి కానీ అట్లాంటి మా నాయకుడు లేడు. అలాంటి నాయకుడు ప్రతి సంవత్సరం వచ్చేది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రతి సంవత్సరం మంచి వర్ధంతి కానీ జయంతులు కానీ మంచిగా చేసిర్రు. కాకుంటే కొన్ని కారణాల వల్ల నేను కూడా పార్టీ మారవలసి వచ్చింది. పార్టీ మారిన 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ పొడిసేట్ల శ్రీకాంతాచారి వర్ధంతి చేసుకునేటువంటి నాయకులు ఉన్నారు. ఆ నాయకులు ఎవరో కాదు, కాంగ్రెస్ నాయకులే శ్రీకాంతాచారి వర్ధంతి అడ్డుకుంటున్నారు. కాబట్టి శ్రీకాంతాచారి త్యాగం యావత్తు 4 కోట్ల ప్రజల గుండెలో శ్రీకాంతాచారి ఉన్నాడు. ఇవాళ డిసెంబరు 3 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తన కార్యక్రమాన్ని జరుపుకుంటారు. కానీ సొంత కాన్సెన్స్ లో పేరెత్తరు, సొంత కాన్సెన్స్ లో విగ్రహాలు పెట్టొద్దు, సొంత కాన్సెన్స్ లో వర్ధంతి చేసుకుంటే నాయకులు అడ్డుకుంటారు. నాయకులు వచ్చే కార్యకర్తలను వచ్చే నాయకులను కూడా కాన్సెన్స్ నాయకులు అడ్డుకుంటారు. ఇది నేను ఒక అమరవీరుని తల్లిగా కోరుకుంటున్నా. మీరు పాల్గొని మీరు ముందుండి కార్యక్రమాన్ని జరిపియాలి. మీరు పెద్ద హోదాలు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఈ శ్రీకాంతాచారి కుటుంబానికి పార్టీగా చూడకుండా కూడా ప్రజలుగా ఒక నాయకులుగా ఆదుకోవాల్సిన మీరు పోయి శ్రీకాంతాచారి ఇలా వర్ధంతి చేసుకొని చేసినటువంటి నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, నేను పార్టీగా చెప్పట్లేను, నేను తల్లిగా చెప్తున్నా. శ్రీకాంతాచారి మట మంటల్లో మాడుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని చేస్తే ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రాలలో సుఖపడుకుంటూ బుగ్గ కార్లలో తిరుక్కుంటూ మీరు ఎమ్మెల్యేలు పదవులు, ఎంపీ పదవులు పొందుకుంటూ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 3 సంవత్సరాల నుంచి నా కొడుకును వర్ధంతి చేయకుండా అడ్డుకున్నటువంటి నాయకులకు నేను CM RevanthReddy దృష్టికి తీసుకుపోతా, కంపల్సరీ సీఎం దగ్గరికి తీసుకుపోతా ఈ దృష్టికి. ఇది 3వ సంవత్సరం నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు ఈ కాన్స్టిట్యున్సీ లో. ఈ జిల్లాలో కూడా జిల్లా నాయకులు కూడా జిల్లా మంత్రి గాని జిల్లా మంత్రులు మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బందులు ఎందుకు? నేను కూడా కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ కాకుండా మీరు శ్రీకాంతాచారి విగ్రహానికి మీరు శ్రీకాంతాచారికి చేయవలసింది మీ బాధ్యతగా ఒక అమరవీరుగా చేయాలి. మీరు చేయకున్నా కానీ నన్ను కార్యక్రమం చేయకుండా అడ్డుకుంటారు కాబట్టి మీ అందరి నాయకులకు చెప్తున్నా, మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి మీరు ఎంతో మంచిగా చేయాలి. మీరు ఉద్యమకారులు, మీరు ఉద్యమం నుంచి వచ్చిర్రు, మీరు శ్రీకాంతాచారి అంటే నాకన్నా ముందే మీరే చేయాలన్నా. కాకుంటే మీరు మరి ఎవరన్నా మాటలు వింటున్నారో ఏమో కన్నా నాకు తెలియదు. సామెలను ఒకటే చెప్తున్నా, మీరు ఏ కార్యక్రమం చేసినా మీరు ముందుండి మీరు పెద్దగా నాకు చెప్పాలి తప్ప నాతోటి కాదు. నేను అమరవీరుని తల్లిని నన్ను ఏడిపించుకోవద్దు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేయబట్టే ఈ రోజు నేను మోసపోయినా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 4 తారీఖు టైం పెట్టిండు, 14 సంవత్సరాలు శ్రీకాంత్ చనిపోయి ఏ ఒక్క రోజు కూడా నేను టైం మారలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేయబట్టే నేను 4 తారీఖు టైం పెట్టుకొని కార్యకర్తలకు చుట్టాల పక్కలకంతా కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా కాబట్టి ఉత్తమ్ గారికి సామెల్ గారికి ఈ కార్యక్రమాన్ని జరగొట్టినందుకు, ఈ కార్యక్రమాన్ని చిన్నాభిన్నం చేసినందుకు మీకు నమస్కారం.
విన్నారు కదా, శ్రీకాంతాచారి వర్ధంతి చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి టైం దొరుకుతలేదా? ఫుట్బాల్ ఆడుకోనికే టైం దొరుకుతుంది, ఢిల్లీ పోనికే టైం దొరుకుతుంది, ఇంకా రకరకాల కార్యక్రమాలు ఆయన వాళ్ళు మంత్రి బారసాలకు ఉయ్యాల పండుగ కొనికే ఉయ్యాలలు వేస్తే తొట్టెలు వేస్తే కొనికే టైం దొరుకుతుంది. కానీ తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన ఒక అమర వీరుడి వర్ధంతి సభను జరపనీకే కనీసం ఆయన ఫోటోకు పూలదండ వేసి దండం పెట్టుకోనికే టైం దొరకదు ముఖ్యమంత్రికి. ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్ధంతి సభ మేము జరుపుకుంటాం, మీరు పార్టీగా జరపకురి, మీరు ప్రభుత్వంగా జరపకండి, కనీసం మేమన్నా చేసుకున్నాం చెప్పేసి అలా తల్లి ఆ వర్ధంతి సభ జరుపుకోనికి పర్మిషన్ అడిగితే ఆ ఎమ్మెల్యే ఉన్నాడు కదా మందుల సామెలు, ఆ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కనీసం అనుమతి కూడా ఇవ్వలేదంట. ఆ తల్లి చెప్తుంది కదా, విన్నారు కదా మీరే, కనీసం అనుమతి కూడా ఎందుకంత మీకు ఏం ఇదవుతుంది వాళ్ళకి అనుమతి ఇచ్చి అలా చేసుకుని ఇదేనా మీరు అమరవీరులకు ఇచ్చే మర్యాద? తెలంగాణ అమరవీరులకు ఇచ్చే మర్యాద ఇదేనా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ మంత్రి, ప్రభుత్వంలో భాగమైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇదేనా మీ మర్యాద? అమరవీరులకు ఇచ్చే మర్యాద? ఇంత పొడుగు మాటలు మాట్లాడుతారు ఆయన, వీళ్ళు ఇచ్చే మర్యాద ఇలా మీరు చేసే పనికి ఇట్లుంటుంది ఏమో మీకే తెలియాలి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. మీరు అమరవీరులకు చేసే త్యాగాలు చేసిన వాళ్లకు ఇచ్చే విలువ కానీ, అమరవీరులకు ఇచ్చే అవమానం కానీ, అమరవీరులకు చేసే అవమానం కానీ, ఈ ఆందోళన విగ్రహాలు తీసుకొచ్చి వెట్టుడు కానీ అవన్నీ ప్రజలు గమనిస్తున్నట్టు వాళ్ళు ఎట్లా సమాధానం చెప్పాలో అట్లా సమాధానం చెప్తారు. ఇక 10 ఏళ్ళు నేనే ఉంటా, 20 ఏళ్ళు నేనే కూర్చుంటా, 15 ఏళ్ళు నేనే నిలబడతా, 30 ఏళ్ళు నేనే అనుకుంటా అనేది అన్ని కూడా ప్రజలు చెప్తారు. మీరు కూర్చుంటారా, నిలబడతారా, ఉరుకుతారా, నడుస్తారా అనేది ప్రజలు తెలుస్తారు. చూద్దాం, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.